నమస్తే, PVR news కి స్వాగతం. సమస్య మీది, పరిష్కారం మాది. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు, 9490273709. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
నెహ్రూ యువ కేంద్రం Visakhapatnam lift rural development welfare society మరియు శ్రీ వేమ ఎన్జీఓ సంయుక్త ఆధ్వర్యంలో నర్సీపట్నం ఎన్ఓబిఎల్ నర్సింగ్ కళాశాలలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నెహ్రూ యువ కేంద్రం డిప్యూటీ డైరెక్టర్ జి మహేశ్వరరావు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, ప్రపంచంలో అన్ని రంగాల్లో మహిళలు పురుషుల కంటే ముందుగా ఉన్నారని, అలాగే అన్ని రంగాల్లో స్త్రీలు ప్రవేశించి శాసిస్తున్నారని, స్త్రీ శక్తి ఉన్న చోట ఆ ప్రదేశం కూడా శక్తివంతంగా ఉంటుందని తెలిపారు. మహిళలను గౌరవించడం మన సాంప్రదాయమని, స్త్రీ లేని ప్రపంచం లేదని, అందరూ కూడా స్త్రీలను గౌరవించాలని కోరారు. ప్రముఖ సైకాలజిస్ట్ సుమా మాట్లాడుతూ, నేడు మహిళలకు అన్ని రంగాల్లో అనేక అవకాశాలున్నాయని, వాటిని అందిపుచ్చుకొని ఉన్నత స్థాయికి చేరుకోవాలని అన్నారు. గతంలో మగవారు సంపాదనపై ఆధారపడి జీవించే వారిని ప్రస్తుతం మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తూ కుటుంబ బాధ్యతలు తమపై వేసుకుని ఎన్నో కుటుంబాలను పోషిస్తున్నారని, అలాగే క్రీడా, వ్యాపార రంగాల్లోనే కాకుండా విమానాలు, బుల్లెట్ ట్రైన్లు మహిళలు నడుపుతున్నారని, వారిని ఆదర్శంగా మహిళలు తీసుకోవాలని అన్నారు. నర్సీపట్నం భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు, శ్రీ వేమ ఎన్జీఓ కార్యదర్శి బోనం శివ మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం మహిళల అభివృద్ధికి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపడుతుందని, మహిళలు ఆర్థికంగా ఎదగడానికి ఎంఎస్ఎం, పిఎంఈజీపీ ద్వారా సబ్సిడీతో కూడిన రుణాలు అందించి వారి ఆర్థిక అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. Lift rural development welfare society కార్యదర్శి సిహెచ్విఎస్ఆర్ ప్రసాద్ మాట్లాడుతూ, తమ సొసైటీ ద్వారా 5,000 మంది మహిళలకు ఉచితంగా టైలరింగ్ మరియు కంప్యూటర్ ట్రైనింగ్ ఇచ్చామని, మహిళలకు సంక్షేమ కార్యక్రమాలపై అవగాహన శిబిరాలు నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో క్రీడా రంగంలో విజయం సాధించిన వారికి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కళాశాలలో మహిళలకు వ్యక్తిత్వ పోటీలు, క్రీడా పోటీలు నిర్వహించి అందులో విజయం సాధించిన వారికి షీల్డ్ అందించారు. ఈ కార్యక్రమంలో KNR charitable trust founder Kalla Subbarao, miracle NGO Sanyasi Naidu Raju, కళాశాల ఇన్ఛార్జ్ వి కనకేశ్వరి, కళాశాల సిబ్బంది, మహిళలు పాల్గొన్నారు.
ఈ స్టేజ్ మీద వచ్చిన ప్రతి ఒక్కరూ మాట్లాడాలని నేను కోరుకుంటుంటే, ఈ రోజంతా ఉమెన్స్ డే కాబట్టి మీరు ఈ రోజు పిల్లలు ఎందుకంటే మేము 3:30 కవర్ చేస్తున్నారు అంటే ఎక్కువ వర్కే కాదు, చదువే కాదు. అలాగే ఈ సెల్ ఫోన్ బానిస అయిపోతున్నారు ప్రతి ఒక్కరు. ఈ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత అందరినీ మర్చిపోతున్నారు. సెల్ ఫోన్లోనే 24 గంటలు పడిపోతున్నారు. దానివల్ల సైట్ హెల్త్ కూడా పోతుంది. ఒక 1 అవర్ 2 అవర్స్ మీ ఇష్టం వచ్చిన గేమ్స్, వాలీబాల్ ఆడతారు, బ్యాడ్మింటన్ ఆడతారు, మీ ఇష్టం వచ్చిన ఏదో స్పోర్ట్స్లో మీరు కొత్తగా చేస్తే ఆ సర్టిఫికేట్.
వస్తుంది, మీకు జాబ్స్ వస్తాయి, అన్నీ వస్తాయి. మళ్ళీ వచ్చే యానివర్సరీ డేకి, మన ఉమెన్స్ డేకి మీరందరూ ఈ స్పోర్ట్స్ మీట్లో మీరు పాల్గొని మీ అందరూ సర్టిఫికేట్ తీసుకోవాలని మన సార్ చేతుల మీద అందరికీ మీరు ఇవ్వాలి సర్టిఫికేట్ ఇవ్వాలని. మీరు మనం పార్టిసిపేట్ చేస్తారని నేను కోరుకుంటూ, ఉమెన్స్ డే అంతా మీరు హ్యాపీగా ఉండాలి, అందరికీ వాల్యూ ఇవ్వండి, మీతో పాటు అందరూ మీరు మటు స్పోర్ట్స్ మీద పెట్టండి దృష్టి అంతా. ఓకే అమ్మా. తర్వాత మేడం గారు అందరూ ఉన్నారు, వాళ్ళందరికీ అవకాశం ఇవ్వాలి. ఈ రోజు అంతా నేను తీసుకోవాలి, మీరు ఎంజాయ్ చేయాలి కాబట్టి నేను సెలవు తీసుకుంటాను.
అదేవిధంగా ఆయన కాల సుబ్బారావు గారు, ఆయన భారతీయ జనతా పార్టీలో 30 సంవత్సరాలుగా ఆయన సేవలు అందిస్తున్నారు. అదేవిధంగా వాళ్ళ నాన్నగారి పేరు మీద కేఎన్ఆర్ కాలనూకరాజు చారిటబుల్ ట్రస్ట్ అనేది ఒక ట్రస్ట్ పెట్టి నర్సీపట్నంలో ఉన్నటువంటి పరిసర ప్రాంతాలకి సేవా కార్యక్రమం చేస్తున్నారు. అంతేకాకుండా ఆయనకి కోస్తా టైమ్స్ అనే ఒక పత్రిక కూడా ఉంది. ఆ కార్యక్రమానికి ఆయన వచ్చేసారు, సంతోషం. ఆయన కూడా యొక్క కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం. నేను వక్తనేం కాదు, అయినా కొన్ని విషయాలు మహిళలు మన భారతదేశంలో జరిగిన కొన్ని విషయాల గురించి చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. మనం ఆనాది కాలంగా అంటే వేలాది సంవత్సరాల పూర్వం నుంచి కూడా మన దేశాన్ని ఏమంటాం? భారతదేశం లేకపోతే భారత మన దేశాన్ని ఏంటంటే ఒక మాతృ స్వరూపంగా చూస్తాం. అంటే మనం ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి వస్తువుని కూడా, ఈ సకల చరాచరమైనటువంటి సృష్టి, నదీ నదులు, తర్వాత పర్వతాలు, తర్వాత.